ICC Champions Trophy 2025 ఛాంపియన్గా భారత్. బ్యాటింగ్, బౌలింగ్లో అదరగొట్టిన భారత్ ICC Champions Trophy 2025లో తన జైత్ర యాత్రను కొనసాగించింది. ఫైనల్ మ్యాచ్లో న్యూజిలాండ్ను చిత్తుగా ఓడించి ఛాంపియన్గా నిలిచింది. దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో న్యూజిలాండ్తో జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్లో భారత జట్టు విజయం సాధించింది. Champions Trophy 2025 ఛాంపియన్గా నిలిచింది. భారత జట్టు విజయంలో కెప్టెన్ రోహిత్ శర్మ అద్భుతమైన అర్ధ సెంచరీ ఇన్నింగ్స్ను ఆడాడు. అలాగే శ్రేయస్ అయ్యర్, గిల్, అక్షర్ పటేల్, కేఎల్ రాహుల్లు కీలకమైన ఇన్నింగ్స్లతో భారత జట్టుకు విజయాన్ని అందించారు. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి ముందుగా బ్యాటింగ్కు దిగింది న్యూజిలాండ్. భారత బౌలర్లు కట్టుదిట్టమైన బౌలింగ్తో న్యూజిలాండ్ 50 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 251 పరుగులు చేసింది. కివీస్ టీంలోని డారిల్ మిచెల్ 63 పరుగులు చేయగా, ఆల్రౌండర్ మైకెల్ బ్రేస్వెల్ 40 బంతుల్లో 53 పరుగులతో సూపర్ ఇన్నింగ్స్ ఆడాడు. అలాగే రచిన్ రవీంద్ర, గ్లెన్ ఫిలిప్స్ 34 పరుగుల ఇన్నింగ్స్లు ఆడారు. 252 పరుగుల టార్గెట్తో బ్యాటింగ్కు దిగిన భారత జట్టుకు మంచి శుభారంభం లభించింది. శుభ్మన్ గిల్, రోహిత్ శర్మలు భారత ఇన్నింగ్స్ను ముందుకు నడిపించారు. కివీస్ బౌలింగ్పై ఎదురుదాడికి దిగిన భారత జట్టు ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా 100 పరుగుల మార్కును అందుకుంది. ముఖ్యంగా రోహిత్ శర్మ సూపర్ బ్యాటింగ్తో న్యూజిలాండ్ బౌలింగ్ను దంచికొడుతూ హాఫ్ సెంచరీ పూర్తి చేశాడు. ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ సాధించిన హాఫ్ సెంచరీ ఛాంపియన్స్ ట్రోఫీలో వేగవంతమైన హాఫ్ సెంచరీగా రికార్డు సాధించింది. రోహిత్ శర్మ 76 పరుగుల వద్ద భారీ షాటు ఆడబోయి వికెట్ల ముందు దొరికిపోయాడు. అయితే ఆ తర్వాత శ్రేయస్ అయ్యర్, అక్షర్ పటేల్ భారత ఇన్నింగ్స్ను ముందుకు నడిపించారు. వీరి తర్వాత కేఎల్ రాహుల్, జడేజాలు భారత్ విజయానికి చేర్చారు. వీరి తర్వాత కేఎల్ రాహుల్, జడేజాలు భారత్ను విజయానికి చేర్చారు. దీంతో భారత జట్టు మరోసారి ఛాంపియన్స్ ట్రోఫీ ఛాంపియన్గా నిలిచింది. రోహిత్ 76 పరుగులు, గిల్ 31 పరుగులు, అయ్యర్ 48 పరుగుల ఇన్నింగ్స్లను ఆడారు. అలాగే అక్షర్ పటేల్ 29 పరుగులు, హార్దిక్ 18 పరుగుల ఇన్నింగ్స్ను ఆడారు. కేఎల్ రాహుల్ 34 పరుగులతో భారత్ను విజయం వైపు నడిపించాడు. 4 వికెట్ల తేడాతో కివీస్పై భారత్ విజయం సాధించింది. రవీంద్ర జడేజా 4తో మ్యాచ్ విన్నింగ్ రన్స్ కొట్టాడు.